Welcome to tejatv news.
నల్గొండలోని party కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు జడ్పీ మాజీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Mlc కవిత నోరు అదుపులో పెట్టుకోవాలి. హరీష్ రావుని విమర్శించే అర్హత, స్థాయి ఆమెకు లేదు. హరీష్ రావు రెండు వేల ఒకటి నుండి నిక్కర్చైన ఉద్యమకారుడు. ఎన్నో ఆటుపోట్లు పడుతూ పోరాటం చేసిన వ్యక్తి హరీష్ రావు. హరీష్ రావు గారి క్యారెక్టర్ పై కవిత సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. హరీష్ రావు పోరాటం చేస్తున్నప్పుడు కవిత ఎక్కడో విదేశాల్లో ఉంది. ఇప్పుడు కవితకు కాంగ్రెస్ పార్టీ వాళ్లేమో మంచయ్యారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్లేమో చేదయ్యారు. నువ్వు ఎవరి చేతిలో కీలుబొమ్మలో మారావో అందరికీ అర్థమవుతుంది. కేటీఆర్ పై, హరీష్ రావుపై, జగదీష్ రెడ్డిపై పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ఇక ఊరుకునేది లేదు. ఎక్కడికక్కడ ప్రశ్నిస్తాం. నీకు అసలు మనస్సాక్షి ఉందా? నీకు నువ్వు ప్రశ్నించుకో. రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలే నువ్వు మాట్లాడుతున్నావు. కాంగ్రెస్ ఎజెండా నీ ఎజెండా ఒకటిగానే ఉంది. కుట్రలు పన్ని హరీష్ రావు గారిని ఒంటరి చేయాలని కుట్ర చేస్తున్నావు. నీ జాగృతి ఎక్కడా లేదు. మా బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు కష్టపడి నీకు హారతులు పట్టి నీకు గుర్తింపు వచ్చేలా కష్టపడ్డాం. ఇవాళ నీకు బీఆర్ఎస్ అంటే పడటం లేదు. హరీష్ రావుపై ఇంకోసారి అబద్ధాలు మాట్లాడితే ఊరుకునేది లేదు. ముమ్మాటికి రేవంత్ రెడ్డి కోవర్ట్ కవిత. నీకు బంగ్లాలు, కార్లు ఎక్కడి నుంచి వచ్చాయి? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతీసే విధంగా ఆమె వ్యవహారం ఉంది. కవిత అనే ఆమె అనుకుమరాలు. కవిత చేస్తున్న వ్యవహారంతో మా కేసీఆర్ గారి ఆత్మ శోభిస్తుంది. ఆయన్ను బాధ పెట్టి నువ్వేం సాధిస్తావు? ఎప్పటికైనా కేసీఆర్ గారే తెలంగాణకు శ్రీరామ రక్ష. ఆయన నాయకత్వంలోనే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. జూబ్లీ హిల్స్ లో ఓడిపోతే ఉద్యమకారులం అయిన మేము అధైర్యపడము. జూబ్లీ హిల్స్ లో అడ్డదారిలో కాంగ్రెస్ గెలిచింది. కాంగ్రెస్ అంటేనే మోసకారి పార్టీ. దయచేసి కాంగ్రెస్ మాయలో కవిత పడవద్దు. నష్టపోయేది నువ్వే, అర్థం చేసుకొని జడ్పీ మాజీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి తెలిపారు.
ఎందుకంటే ఏం మాట్లాడినా ప్రభుత్వానికి అనుకూలంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని దాన్ని మొత్తం సమూలంగా నాశనం చేయాలని ఒక దురుద్దేశంతో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏజెంట్గా, ఎందుకంటున్నా అంటే రేవంత్ రెడ్డి ఏజెంట్ అని రేవంత్ రెడ్డి గారికి ఈమెకు ఇద్దరికి ఒక కంపెనీలో ఇద్దరు పార్ట్నర్స్, వీళ్ళిద్దరికి ఉన్నటువంటి పార్ట్నర్షిప్ వల్ల మొదటి నుంచి ఉన్న సంబంధాలతోని ఈరోజు తండ్రిని కాదని కుటుంబ సభ్యులను కాదని ఇవన్నీ వదిలిపెట్టి ఇవాళ కాంగ్రెస్ పంచన చేరి ఇవాళ మాట్లాడి విమర్శిస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను కానీ కార్యకర్తల మనోస్థైర్యాన్ని దెబ్బతీయడానికి, అదేవిధంగా హరీష్ రావు గారిని ముఖ్యంగా టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే హరీష్ రావు గారు పదే పదే ఆయన ఒకటే చెప్పిండు, నేను కేసీఆర్ గారు ఏం చెప్తే అది చేస్తా, కేసీఆర్ గారు చెప్పినట్టు కేటీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తా, కేటీఆర్ గారు ఏది నిర్ణయిస్తే దానికి కట్టుబడి ఉంటా అని ఎన్నిసార్లు చెప్పినా ఇంకా కూడా కేటీ హరీష్ రావును బదనాం చేయాలని, ఇవాళ ఉప ఎన్నికల్లో ఏదో మోసం చేసిందని ఆయన ఇంట్లో కూర్చొని కూడా ఇవాళ ఆ పార్టీ కష్టం గెలవడానికి ఇవాళ మేనేజ్మెంట్ చేసినటువంటి పరిస్థితిని వదిలిపెట్టి కావాలని అబండాలు వేస్తున్నారు. ఎందుకంటే హరీష్ రావు గారిని, అటు సంతోష్ రావు గారిని, అదేవిధంగా జగదీష్ రెడ్డి గారిని, వీళ్ళందరినీ కూడా అక్కడ ఇవాళ కొత్తగా మళ్ళీ ప్రశాంత్ రెడ్డిని, నిరంజన్ రెడ్డిని, అదేవిధంగా మదన్ మోహన్ రెడ్డిని, వీళ్ళందరినీ కూడా ఏంటంటే ఒక టార్గెట్గా కేసీఆర్ గారికి ఎవరైతే అండదండగా ఉంటున్నటువంటి నాయకులందరి మీద అబండాలు వేసి వాళ్ళందరినీ కూడా పక్కకు జరిపితే ఒక్కడి అంటే కేసీఆర్ గారిని ఒంటరి చేయాలని ఒక దురుద్దేశం, కేటీఆర్ గారిని ఒంటరి చేయాలని ఒక దురుద్దేశం అని వీళ్ళు ఆమె ఒక పాచిక పన్నినట్టు అనిపిస్తున్నది. కానీ ఎట్టి పరిస్థితుల్లో అటువంటి పాచికలు పారవు. ఈ రేపటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఆమెను టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా ఆమెను ఖచ్చితంగా ఎండగడతాం. ఆమె మాట్లాడే ప్రతి దానికి కూడా సమాధానం చెప్తాం. ఆమె చెప్తున్నది కర్మ రిటర్న్స్ అని మాట్లాడుతున్నది. కర్మ రిటర్న్స్ ఎవరి గురించి అయింది? కర్మ రిటర్న్స్ ఇవాళ నిజామాబాద్లో ఓడిపోయినాక నీకు ఇవాళ తండ్రిగా తల్లి దగ్గర పోయి ఏడ్చి తూడ్చితే నీకు పెద్ద ఆయన పెద్ద మనసు చేసుకొని నీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండు. ఇవాళ నేను ఒక్కటే అడుగుతున్నా, రేవంత్ రెడ్డి నిజంగా నీకేం సంబంధాలు లేకుంటే నీకు పార్టీ ఇచ్చిన పదవికి ఏదో పెద్ద పోయి రాజీనామా చేసినా అని కలరింగ్ ఇచ్చినావు కదా, మరి నీ రాజీనామా ఎందుకు ఆమోదిస్తలేదు ప్రభుత్వం? ఇవాళ చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. ఇవాళ నువ్వు ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేసిన ఒక డ్రామా ఆడి ఇవాళ ఎమ్మెల్సీ పదవి ఆమోదింపబడకుండా ఆమోదించినట్టు నాటకం ఆడుకుంటూ ఇవాళ ఎమ్మెల్సీగా కొనసాగుతున్న నువ్వు నిజంగా కాంగ్రెస్ కోవర్టు కాదా అని నేను అడుగుతున్నా. ఇవాళ ప్రతి అంశం కూడా కాంగ్రెస్తోని ముడిపడి ఇవాళ మొన్న చెప్తుంది నల్లగొండకు వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ముప్పై తొమ్మిది బదులు నలభై అవుతుంది, కాంగ్రెస్ పార్టీ గెలిచినా ఏం లాభం లేదు అనుకుంటూనే కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అభివృద్ధి చేస్తుందట. అంటే నీ ఉద్దేశం ఏంది? చెప్పకనే చెప్పాలి, కాంగ్రెస్కు లాభం చేకూర్చాలని ఒక దురుద్దేశంతో చేస్తున్నటువంటి యాత్ర లెక్క కనిపిస్తుంది. నువ్వు ఏం యాత్ర అమ్మ చేసింది? యాత్ర చేస్తే నువ్వు ప్రతిపక్షంగా ఉన్నటువంటి నువ్వు ఒకవేళ నిజంగా యాత్ర చేసినప్పుడు జాగృతి సంస్థ ద్వారా నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తలేదు, వాళ్ళని బతిలాడుతుంది, అన్నా మీరు ఇది చేయండి, అన్నా మీరు అది చేయండి.
లాస్ట్కి వచ్చే వరకు అదే ప్రెస్ మీట్లో లాస్ట్కి వచ్చే వరకు బీఆర్ఎస్ పార్టీ మీద నిందలేయడం, ముఖ్యంగా హరీష్ రావు గారిని టార్గెట్ చేసుకొని. హరీష్ రావు గారి గురించి నువ్వేం చెప్పవలసిన అవసరం లేదు. రెండు వేల నువ్వు పార్టీలో రాకముందుకు నువ్వు అమెరికాలో ఉన్నావో నువ్వు ఎక్కడున్నావో ఎవరికి మాకెవరికి తెలియదు. అప్పటి నుంచే హరీష్ రావు గారు కేసీఆర్ గారితో ఈ పార్టీని ముందుకు నడిపే దాంట్లో కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నప్పుడు ఆయన ముందుండి నడిపినటువంటి వ్యక్తి. ఆయన గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఆయన ఒక్కరి గురించే కాదు, కేటీఆర్ గారు ఇవాళ మా వర్కింగ్ ప్రెసిడెంట్.